Sairam. అక్కడక్కడ కొన్ని ఇళ్లలో మనకు కనబడుతుంది, అంటే ఉత్తరం ఫేసింగ్ కానీ తూర్పు ఫేసింగ్ హౌసెస్ కానీ ఉన్న ఖాళీ స్థలంలో నుంచి కొంచెం లోపల రాగానే కారు పార్క్ చేసుకోవడానికి చిన్న ఖాళీ స్థలం అంటూ అక్కడ వదిలిపెట్టుకుంటారు గేట్కి ఎదురుగా. రోజంతా కూడా కార్లు బయట తిరుగుతూ ఉంటాం. సిటీలో పార్కింగ్ దొరకడమే మహా కష్టం. ఎక్కడ పార్కింగ్ ఉంటే చెత్తకుండ దగ్గర పార్కింగ్ దొరికినా అక్కడ పెట్టి వెళ్ళిపోతాం. కానీ ఇంటికి రాగానే నా కారు చక్కగా ఒక shed కింద ఉండాలి. బయట రోడ్డు మీద దినమంతా ఎండలో ఉంటుంది, వర్షంలో తడుస్తుంది, పార్కింగ్ దొరకకపోతే ఇక్కడ చెత్తకుండ దొరికినా పెట్టేసి వెళ్ళిపోతాం. ఇంటికి రాగానే మాత్రం చక్కగా షెడ్లో ఉండాలి కారు, ఎండ తగలకూడదు, వర్షం పడకూడదు. దాంతో ఉత్తర ఈశాన్యాన్ని అంటే ఈశాన్య భాగాన్ని కప్పేస్తుంటారు కొందరు. ఈశాన్యంలో ఆ పైన shed వేస్తారు కార్కి గేట్కి ఎదురు, గేట్కి రాగానే. దాంతో ఇంటి మొత్తానికి కూడా ఈశాన్యం కప్పేసిన దోషం ఏర్పడుతుంది. చిన్నగా అది దరిద్రానికి దారితీస్తుంది, అష్ట కష్టాలకు దారితీస్తుంది, ఎన్నో ఆరోగ్య సమస్యలకి దారితీస్తుంది. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మొన్న ఒక ఫ్లాట్కి వెళ్ళొచ్చాను. ఎవరో ఫ్లాట్ చూడడానికి తీసుకెళ్లారు. ఫ్లాట్ పైకి వెళ్తూ వెళ్తూ చూస్తే కింద అక్కడ ఉత్తర ఈశాన్యంలో ఆ ఈశాన్య భాగంలో ఒక కార్ పార్కింగ్ వచ్చింది. అక్కడ కారుకి ఎండ కొడుతుందనేసి అతను ఆ మాత్రానికి స్థలానికి మాత్రం కప్పేశాడు. అంటే ఈశాన్యాన్ని మొత్తాన్ని కప్పేశారు. ఆ ఇల్లు చూసేటప్పుడు వాళ్ళకి చెప్పాను, మా కింద ఈశాన్యం కప్పేశారు, దానివల్ల దోషం చాలా అనర్థాలకు దారి తీస్తుంది, చెప్పండి అంటే సరే గురుగారు చెప్తామన్నారు. మళ్ళీ ఒక వారం తర్వాత ఒక రిప్లై వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి. ఏంటంటే అతను కూడా ఎవరినో కన్సల్ట్ చేసి, సిద్ధాంతిని కన్సల్ట్ చేస్తే చెప్పారట అక్కడ కప్పేసుకోవచ్చు ఏమవ్వదని. సో అతను మొండిగా మాట్లాడుతున్నాడు, మేము కూడా సిద్ధాంతిని అడిగాం, సిద్ధాంతి చెప్తేనే వేసాం, ఇదేం దోషం కాదని చెప్పారని. అంటే ఎందుకు ఇలా చెప్తున్నారో నాకు అంతుపట్టలేదు. ఈశాన్యం మొత్తం ఆ ఫ్లాట్ మొత్తం ఈశాన్యం కప్పేయబడింది. ఆ ఫ్లాట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కష్టాలు తప్పవు. అతను ఒక్కడి కారు ఎండగొడుతుందని కప్పుకున్నాడు, కానీ మొత్తం ఈ స్థలం ఈశాన్యానికి దోషపూరితం అయిపోయింది. అక్కడ అందరూ బాధపడవలసిందే. మరి కొందరు సిద్ధాంతులు వాళ్ళు చెప్పారా లేదా ఇతనే సిద్ధాంతి చెప్పారని అబద్ధం ఆడారని మనకు తెలియదు. కానీ అది దోషం, అలా పనులు చేయకూడదు. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.